సినీ నటి మాధవీలతపై టీడీపీ సీనియర్ నేత జేసీ ప్రభాకర్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేసిన సంగతి తెలిసిందే. ఈ వ్యాఖ్యలపై తాజాగా జేసీ స్పందించారు. వయసు రీత్యా ఆవేశంలో అలా మాట్లాడేశానని అందుకు క్షమాపణలు కోరారు. తనను పార్టీ మారాలని సూచించిన వారికి కౌంటర్ ఇచ్చారు. బీజేపీ నాయకురాలు సినీ నటి మాధవీలత గురించి ఆవేశంలో వయసు ప్రభావంతో అలా మాట్లాడానని Tadipatri municipal chairman J C Prabhakar Reddy అన్నారు. మాధవీలతకు క్షమాపణలు చెప్పారు. వయసు ప్రభావం ఆవేశంలో తప్పుగా మాట్లాడానని అన్నారు. నాయకులు అంటే ప్రజల్లో తిరిగితేనే గుర్తింపు వస్తుందని, ఫ్లెక్సీలతో కాదని అన్నారు. జగన్ పార్టీలో చేరాలని విమర్శలు చేసిన బీజేపీ నేతలకు జేసీ ప్రభాకర్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. కొందరు తనను పార్టీ మారండి అంటూ ఉచిత సలహాలు ఇస్తున్నారని, కేవలం చంద్రబాబు కోసం మాత్రమే టీడీపీలో ఉన్నామని అన్నారు. తానేంటో తాడిపత్రి ప్రజలకు బాగా తెలుసు, అందరికీ తెలియాల్సిన అవసరం లేదని అన్నారు. డిసెంబర్ ముప్పై ఒకటిన తాడిపత్రి జేసీ పార్కులో నిర్వహించిన న్యూ ఇయర్ వేడుకలపై మాధవీలతతో పాటు బీజేపీ నాయకురాలు సాధినేని యామిని చేసిన వ్యాఖ్యలపై జేసీ ప్రభాకర్ రెడ్డి అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేశారు. దీంతో జేసీ వ్యాఖ్యలను బీజేపీ నేతలు ఖండించారు. ఈ నేపథ్యంలో తన వ్యాఖ్యలను ఉపసంహరించుకుంటున్నానని క్షమాపణ కోరుతున్నట్టు జేసీ తెలిపారు. ఆదివారం తాడిపత్రిలోని ఆయన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. తాను ఆవేశంలో అలాంటి వ్యాఖ్యలు చేశానే తప్ప ఎవరిని కించపరచాలన్న ఉద్దేశం తనకు లేదని అన్నారు. కొంతమంది తనను పార్టీ మారాలని అంటున్నారని, అలా చెప్పే హక్కు ఎవరికీ లేదని అన్నారు. డిసెంబర్ ముప్పై ఒకటిన తనను నమ్మి పదహారు వేల మంది అక్క చెల్లెళ్లు జేసీ పార్కుకు వచ్చారని అన్నారు. తన గురించి మాట్లాడిన రాజకీయ నాయకులంతా ఫ్లెక్సీగాళ్లే అన్నారు. తాడిపత్రి బాగు కోసం ఎంత దూరమైనా వెళ్తానని అన్నారు. రెండు సంవత్సరాల్లో తాడిపత్రి రూపురేఖలే మారుస్తానని కూడా అన్నారు. తాడిపత్రిలోని మహిళల కోసం జేసీ ప్రభాకర్ రెడ్డి జేసీ పార్కులో న్యూ ఇయర్ వేడుకలు నిర్వహించారు. ఈ వేడుకలకు మహిళలకు మాత్రమే అనుమతి అని చెప్పారు. అయితే ఈ కార్యక్రమానికి మహిళలు వెళ్లొద్దంటూ సినీ నటి బీజేపీ నేత మాధవీలత ఓ వీడియో విడుదల చేశారు. జేసీ పార్కులో గంజాయి బ్యాచ్లు ఉంటాయని, దాడులు చేస్తే ఎవరిది బాధ్యత వహిస్తారని ఆమె ప్రశ్నించారు. ఈ వ్యాఖ్యలపై జేసీ ప్రభాకర్ రెడ్డి కాస్త ఘాటుగా రియాక్ట్ అయ్యారు. తాడిపత్రి ప్రజలను గంజాయి బ్యాచ్తో పోలుస్తారా అంటూ మాధవీలతపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. అనంతరం మీడియా సమావేశంలో మాధవీలతను ప్రాస్టిట్యూట్ అంటూ అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఆమెను బీజేపీలో ఎందుకు చేర్చుకున్నారు అంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. జేసీ బస్సులు దగ్ధం వెనుక బీజేపీ నేతల కుట్ర ఉందని తీవ్ర వ్యాఖ్యలు చేశారు. జగన్ ప్రభుత్వమే నయమని అన్నారు. జేసీ ప్రభాకర్ రెడ్డి వ్యాఖ్యలపై బీజేపీ నేతలు నటి మాధవీలత కౌంటర్లు ఇచ్చారు. జేసీ తీరును తప్పుబడుతూ కావాలంటే జగన్ పార్టీలో చేరవచ్చు అన్నారు. ఆయన చర్యలు తీసుకోవాలని సీఎం చంద్రబాబును డిమాండ్ చేశారు. ఈ వివాదంపై తాజాగా స్పందించిన జేసీ దివాకర్ రెడ్డి తన వ్యాఖ్యల పట్ల క్షమాపణలు చెప్పారు. అయితే జేసీ క్షమాపణలతో ఈ వివాదం ముగుస్తుందో లేదో చూడాలి.